నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో గల 10th class junior college విద్యార్థులకు తోటి విద్యార్థులు వీడ్కోలు పార్టీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ ముందుగా ప్రిన్సిపల్ రాజేష్ రెడ్డి ఉపాధ్యాయులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు కలర్ఫుల్ డ్రెస్సులతో కమనీయంగా చేసిన నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా చదువుకొని విడిపోవడం చాలా బాధ అనిపించినా చిన్న చిన్న కొట్లాటలు, చిలిపి చేష్టలు జీవితంలో మర్చిపోలేని మధురానుభూతులని, ఎంత చదివినా ఉన్నత ఉద్యోగం చేసినా మనతో చదువుకున్న విద్యార్థులు జీవితాంతం ఆనందకర విషయంలో, విషాదకర సంఘటనలు, ఇబ్బందికర పరిస్థితుల్లో మనకు తోడుగా అండగా నిలిచేవారు బాల్య స్నేహితులు మాత్రమే అని విద్యార్థులు తెలిపారు. ప్రిన్సిపల్ గడ్డం రాజేష్ రెడ్డి మాట్లాడుతూ జీవితం తల్లిదండ్రులు ఇచ్చిన గొప్ప వరం. ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ జీవితంలో వృద్ధిలోనికి రావాలని, అప్పుడే ఉపాధ్యాయులు చెప్పిన చదువులకు, అమ్మా నాన్నలకు కష్టపడి చదివించినందుకు వారు కన్న కలలను సాకారం చేసిన వారవుతారని ప్రిన్సిపల్ రాజేష్ రెడ్డి అన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఇది ఒక మంచి ఆనవాయితీ. అలాగే సెకండ్ పిల్లలు ఈ రెండు వారు టీచర్లతో ఉన్నటువంటి సంబంధాలు ఒక నెమరు వేసుకునేటువంటి ఒక మంచి రోజు ఇది. ఈ సందర్భ మంచి భవిష్యత్తు ఉంటుంది. చదివే మీ భవిష్యత్తుకు మూల కారణం అవుతుంది. కాబట్టి చదువును ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకుండా వచ్చే పరీక్షల్లో మంచి, ముఖ్యంగా అబ్బాయిలు మీలో ఇంకా చాలా మార్పు రావాలి. ఎప్పుడు చూసినా అటు ఇటు తిరగడం కాకుండా అవి ఆలోచించి మీ తల్లిదండ్రుల కలలు నెరవేర్చే విధంగా మీరు మీ భవిష్యత్తులో ఇక్కడ పార్టీ ఏర్పరిచిన పిల్లలందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
లో మనం వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ వీడ్కోలు సమావేశం ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే, మరి ఇన్ని రోజులు ఇక్కడ చదువుకున్నాము, మరి చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకొని మనం ఈరోజు ఉన్నత పరీక్షలు రాయడానికి మరి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎన్నో తీపి గుర్తులను నెమరు వేసుకుంటూ ఈరోజు మరి పాఠశాల నుంచి ఉపాధ్యాయులు చెప్పినటువంటి ఎన్నో విషయాలను తెలుసుకొని పరీక్షకు సిద్ధమై తల్లిదండ్రుల ఆకాంక్షలను మరి నెరవేర్చడానికి మనము వెళ్తున్నాం. కాబట్టి నిజంగా ఇక్కడ పాఠశాలలో మనం నేర్చుకున్నటువంటి చదువును భవిష్యత్తులో కూడా మరి ఉపయోగపడేటట్టుగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా వీడ్కోలు సమావేశం శుభాకాంక్షలు.